First like done. Good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని దయ వల్ల. Praise Lord. Praise Lord. చీకట్లో దెయ్యాన్ని. సిగ్నల్ రాలా, అందుకని ఇక్కడికి వచ్చి ఓపెన్ చేశా. దేవుడి దయ వలన చెప్పకుండా వెళ్ళే ఫోన్ పే చేపి ఫోన్ పే చేపి చేపిస్తున్నా. బ్యాంకులో కనుక్కోవాలంట. అవన్నీ మామూలే, పర్లేదులే.
అదా నేనేం అనుకోలేదు, సడన్గా పోయిందంటే ఫ్యాన్ తిరిగింది కదా, అందుకని సడన్గా పోయినవేమో అనుకున్నా. ఫ్యాన్ ఆపావు కదా, ఆపే వేసాను కదా. అయిందా మరి పని, బ్యాంకులో పని? వెళ్ళారా బ్యాంక్కి? రేపు వెళ్తారా? మనీ కట్ అవుతున్నాయి ఎందుకు? సారీ ఎందుకు? సారీ నీ పెళ్ళికి నా లారీ. నీకు పెళ్ళి కాలేదుగా, ఛీ పెళ్ళి అయిపోయిందిగా నీకు. పెళ్ళి కాకపోతే పెళ్ళికి లారీ. సారీ అంట, సారీ సారీ తీసుకో, నీ సారీ నువ్వే తీసుకో, నాకొద్దు. ఏ ఎరుపు ఎంతసేపు కూర్చోవాలి ఆడ అయితే ఛార్జింగ్ బాగా ఛార్జింగ్ అయిపోద్ది ఇక్కడ. ఆహా, మండే రమ్మన్నారు, ఏమి లేవు అంటున్నా. ఓకే. మార్చి మార్చి నెల వస్తే అప్పుడు మళ్ళీ ప్రాబ్లం అది లోపల క్లియర్ చేసుకుంటారులే వాళ్ళు కూడా. తొందరగానే అయిపోద్ది మరి. ఏం బ్యాంక్ అది? స్టేట్ బ్యాంక్ అయితే మటుకు లేట్ అవుద్ది కానీ మిగతా తొందరగానే అయిపోద్ది. ఎందుకంటే స్టేట్ బ్యాంక్కి క్లియర్ అయ్యాక వేస్తాను, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఏమైంది దానికి? నో ప్రాబ్లం, పర్లేదు, కంగారు ఏం పడకు. సంతోషంగా ఉండాలి మీరు అంతే. అదైతే కొద్ది టైం పట్టుద్దిలే. సరేలే, కొంచెం మా గురించి ప్రార్థన చేయండి. ఎస్ఆర్ సిస్టర్ కూడా బాగలేదంట ఇవాళ, ఏదో కొంచెం ఇదిగా. తిన్నాను. అదే ఈ వారం ఆ సిస్టర్ దయ వల్ల తిన్నాను అంటున్నా, అందుకే ఎస్తేర్ సిస్టర్ దయ వల్ల తిన్నాను ఈ వారం అంటున్నా.
ఆ హెల్త్ బాగానే ఉంది. హెల్త్ కాగానే ఈ పళ్ళు లూజ్ పళ్ళే ప్రాబ్లం చేస్తున్నాయి. నొప్పులు పుట్ట నొప్పులు వచ్చేస్తున్నాయి. ఉమ్, తప్పకుండా చేయండి. Okay, glory to God. Okay okay, thank you. ఏంటి? God bless you sis. God bless you sis. Sis నా మీద అలిగింది, నాతో మాట్లాడదంట. నాతో మాట్లాడపోతే ఇంకెవరితో మాట్లాడదు అమ్మాయి, ఆ సిస్. ఎందుకంటే నా వల్ల కడుపు నొప్పి వచ్చిందంట పాపం. అందుకని దేవుడు కడుపు నొప్పి ఇచ్చాడు పాపం. నాకు రావాల్సింది ఆ అమ్మాయికి ఇచ్చాడని నా మీద కోపం, మాట్లాడదంట నాతోటి ఓ రెండు రోజులు. తర్వాత మా నీతో కూడా మాట్లాడిద్దో లేదో నాకు తెలియదు ఇంకా. నా మీద కూడా నా మీద కూడా అంటే నాతో కూడా మాట్లాడలేదనా, లేకపోతే నా మీద కూడా? నా మీద ఏంది? జోకులు వేద్దామంటే మనసు బాల. కొంచెం జోకులు అయితే సరదాగా పన్నీ వెళ్ళిపోద్ది అనుకుంటే లైవ్ ఎటకారం వేద్దామంటే అవట్లా. నువ్వైతే ఎటకారంగా ఆడినా కానీ తీసుకుంటావు కదా. జయరా జయరామ్ కూడా తీసుకుంటాడులే. ఉమ్. ఎందుకో మనసు బాగల. తీసుకుంటావా తీసుకోవా చెప్పు నాకు. జోకులు బాగా బాగానే ఉంటాయా? బాగానే వేస్తానా నీ మీద సెటైర్లు?
ఏదో సరదాగా అంతే. సరదా తీసుకుంటే వేస్తాను, సరదాగా మాట్లాడతాను, లేదంటే సీరియస్. సీరియస్ అంటే సీరియస్, సీరియస్కి వెళ్ళిపోద్ది లైఫ్. సంతోషంగా ఉండదు కదా. ఎవరో ఒకళ్ళు ఉండాలి సెటైర్లు వేయించడానికి. ఏ వేసినా తీసి మన సుడిగాలి సుధీర్ లాగా, జయరామ్ లాగా. పాపం జయరామ్ ఎన్ని తిట్టినా ఏమి అది ఏదో పెడతా ఉంటాడు కానీ పనికి మన చెత్త ఎన్ని తిట్టినా ఏమనుకోడు పాపం జయరామ్ కూడా. ఎవరు ఏమనుకున్నా వస్తారుగా. I don't feel. నువ్వు ఫీల్ అవ్వవు నాకు తెలుసు, అందుకే నీ మీద వేస్తాను నేను జోకులు. ఎప్పుడన్నా సరదాగా మాట్లాడదాం సిస్టర్ లైవ్లో అయినా నువ్వైతే ఏమనుకోవని నీ మీదే మాట్లాడతా ఏదో ఒకటి ఎటకారంగా. ఆ సిస్ సేర్ సిస్టర్ ఏంటంటే ఆమె లెక్క వేరు, ఆమె దేవుని బిడ్డ. అమ్మో ఆమె మీద వేసామనుకో ఆయన నన్ను కొడతాడు మళ్ళీ. అందుకని పాపం ఆమె కూడా మెలకుండా తీసుకుంటుంది కానీ సరదాగా మాట్లాడితే నేను మాట్లా ఎవరు మాట్లాడినా ఏమందో ఏమన్నా అనుకుంటుందేమో కానీ నేనంటే ఏమనుకోదు. నేనంటే ఆమె కూడా తీసుకుంటుంది, ఒకవేళ జోక్ చేసినా తీసుకుంటుంది. కానీ ఆయన కొడుతున్నాడు, ఆమె మీద జోకులు వేస్తే ఆయన కొడుతున్నాడు. ఆయన అంటే అర్థమైందిగా, ఏదో రూపంలో కొడుతున్నాడు అంతే. అందుకనే నేను ఆమె మీద జోకులు వేయటం మానేశాను. ఫస్ట్లో వేసేవాడిని, అప్పుడు నువ్వు లేవు అనుకుంటా. నాలుగైదు సార్లు గమనించాను. ఇంకా అప్పటి నుంచి నేను వేయట్లేదు ఆమె మీద జోకులు వేయను ఇంకా. కానీ భలే ఆదుకుంటుంది ఆమె మనల్ని, మనల్ని అంటున్నాను నన్ను. ఓకే మళ్ళీ వస్తా. Okay bye. ఇది లోపల తీసుకుపోతే తిరుగుతూ ఉంటుంది ఈ లోపల. ఎక్కడ ఉన్నామంటే ఎంతసేపు ఉంటాం మేడ. మా లవర్ జయమ్మ రాలేదు ఇంకా. జయమ్మ ఎక్కడున్నావు? విజయవాడ వచ్చావా లేకపోతే ఎక్కడున్నావు? హైదరాబాద్లో ఉన్నావా? Hey darling, Jai darling.
టింగ్ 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 టింగ్. హాయ్ అమ్మా, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నావు? భోజనం చేసావా? తిన్నావా? సవిత, వీడియోలు ఫోటోలు బాగానే పెడుతున్నావు, బాగానే నేర్చుకున్నావు అన్నీ, సూపర్. నీ అన్ని వీడియోలకి వాటికి లైక్ కొడుతున్నా నేను, కొన్నిటికి కామెంట్ పెడుతున్నా. సూపర్గా ఉన్నానన్నా, తినేసా, నువ్వు తిన్నావా? ఓకే, నేను తిన్నాను, అయిపోయింది. నేను ఎప్పుడో ఎనిమిదింటికి తినేసాను ఈరోజు. కలలే వెన్నెల వెన్నెలే. ఓకే అమ్మా, వెళ్ళిపోయావా?
అది మరి మ్యాటరు. అందుకే ఎప్పుడు ఎవరిని అనుకోకూడదు. ఏందమ్మా, ఏం సంగతి? భోంచేసావా? హే డార్లింగ్, భోంచేసావా? ఈరోజు లాంగ్వేజ్ చేశాను అన్నయ్య, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. లాంగ్ వీడియోనా? ఓకే ఓకే, అర్థమైంది. వచ్చిద్దిలే నాకు నోటిఫికేషన్. అంటే ఇప్పుడు చూడలేను ఇంకా, ఇది మనకి తెల్లారిన దాకా ఉంటుంది కదా. ఎక్కడున్నావు డార్లింగ్? ఎక్కడున్నావు? ఉన్నావా వెళ్ళిపోయావా? ఏ అక్షరాల్లో పెట్టావో నాకేం అర్థం కావట్లేదు అన్న. అదేంటి? నువ్వు పె నువ్వు పెట్టిన కామెంట్ కామెంటా? నేను నేను పెట్టిందా? <laughs> చిన్న అక్షరాల చిన్న అక్షరాలా కనబడట్లేదా? చదవమంటావా?
నేను నువ్వు మైక్లో మాట్లాడుంటావులే, అందుకని అలా వచ్చి ఉంటాయి. మైక్లో మాట్లాడితే ఆ గూగుల్ మిస్టేక్ అలానే వస్తాయి. చేతితో టైప్ చేస్తే మనకు వచ్చినట్టు కరెక్ట్గా వస్తాయి. నీకు డబ్బు వస్తే నీ చుట్టూ వేరే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకవేళ మొహమాటం కోసం ఉన్నా నువ్వు వాళ్ళకు డబ్బు ఖర్చు పె ఖర్చు చేసినప్పుడు నీ మీద ఉన్న అభిమానం, ప్రేమ ఉండదు ఉన్నంత. అది మర్చిపోయాను. అది భార్య అయినా, ఫ్రెండ్స్ అయినా, బంధువులైనా ఎవరో ఒకళ్ళు మాత్రమే వెయ్యి మందిలో ఒకే ఒక్కరికి నిజమైన ప్రేమ ఉంటుంది. ఎలా ఉంది? ఉన్నావా వెళ్ళిపోయావా? మరి నా ఎంతసేపు పట్టుకోవాలి, ఛార్జింగ్ కూడా అయిపోద్ది. I'm sorry, నా ప్లేస్లోకి వెళ్ళిపోతా. తిరిగినా నేనేం చేయలేను, ఏది రావట్లేదు సరిగ్గా. జన బోరింగ్.